ఒక వ్యాస రాళ్ళకి ఇదంతా తెల్లబడిపోతుంది అన్న మొత్తం.
ఇది పెద్ద కొడుకు ఇది ఇంకా. ఇగో శంకరన్న. మంచిగా ఇట్లా ఇది కోసే నాలుగు.
ఎన్ని ఉన్నాయి రాళ్ళు? పోయేటోళ్ళు
ఆ షెడ్ మీద పడ్డట్టుంటే ఒక్క రేకుండా పో.
ఒక్క రేకు ఆ బాలరు ఉన్నాయి, ఎడ్లు ఉన్నాయి. అవి కొంచెం అటు అయినట్టుంటే డ్యామేజ్ అయిపోయింది.
ఎడ్లు బర్రెలు గొర్రెలు కూడా ఉన్నాయి అందులో.
ఇంత పెద్ద చెట్టు మామూలు గా గాడి వడ్లు ఎట్లుంటాయి?
మరి
దీని కింద ఇంకా ఎవరన్నా రైతుకి ఉన్నట్టుంటే చనిపోయేటోళ్ళే పనికి రాదు.
సాయంత్రం పనికిరావు. ఇవి ఈ నాలుగే ఉన్నాయి. అటు మొత్తం ఏడు రెండు మూడు వేల లేచిపోయినాయి మొత్తం.
లేచిపోయినాయి, లేచి
గ్రామం మద్దికుంట అది గాలి దుమారము వచ్చి ఇది కూలి చెట్లు ఇరిగిపోయినాయి. ఇరవై ముప్పై చెట్లు ఇరిగిపోయినాయి, తాటి చెట్లు.
తాటి చెట్లా
ఇవి ఇవి గీసే చెట్లు. ఇవి మేము మా బతుకు తెరువే ఇవి. ఇవి ఇట్లా నష్టమైంది. మాకేమన్నా ఆధారం పెట్టాలి.
మళ్ళీ ఏడు తోటలు కూడా మొత్తం ఖరాబ్ అయినాయి. మందులు మందులు కొట్టి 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 ఆట వస్తుంది మాకు.
మధ్య లేదని రోగాలు మోపోయినాయి.
కొంచెం మందులు లక్షలు లక్షల పెట్టుబడి ఇట్లా నష్టం అవుతుంది, అట్లా నష్టం అవుతుంది.
ఇట్లా లుక్సాను, అట్లా లుక్సాను. కాయ కష్టం అంతా నేలపాలు అయిపోయింది. నేను అకాల గా గాలి వానలకు, దుమారాలకు, వడగళ్ళకు మొత్తం ఖరాబైంది. వారిని గవర్నమెంటు పెద్ద మనసుతోని ఆదుకొని వారికి నష్టపరిహారం చెల్లించాలని ఆ గవర్నమెంట్ను విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి అన్నదాత రైతుకు గుర్రం అట్లా ఉరకాలి మొత్తం ఇట్లా.
ఎకరాలు సార్, రెండు ఎకరాల మామిడి తోట మొత్తం ఈ వర్షానికి మొత్తం దెబ్బతిన్నది. మా ఆధారమే ఇది. మేము వేరే పని ఏం చెయ్యం, మొత్తం మేము వేసేది వ్యవసాయం పని చేసుడే. ఆ చెట్లు మొత్తం మామిడి తోట పోయింది. వరి పంటకైతే ఒక్క ఇత్తు కుడకలేదు, మొత్తం గడ్డే ఉన్నది. ఐదు ఎకరాల చేను మొత్తం ఇది. తోట రెండు ఎకరాలు, అరవై చెట్లు పోయినాయి మొత్తం. అది మా బతికే దీని మీద ఆధారం సార్ మాది.
ఇంటి పేరు చెప్పలేదమ్మా.
బత్తుల వెంకటమ్మ.
బత్తుల వెంకటమ్మ. రెండు ఎకరాలు మామిడి తోట ఉంటుంది.
రెండు ఎకరాలు ఉంటుంది, అరవై చెట్లు పోయినాయి మొత్తం.
అరవై చెట్లు మొత్తం నేల రాలినాయి, ఏం లేవు
అరవై చెట్లు పోయినాయి మొత్తం. ఎల్రకేలే లేచి వచ్చినాయి సార్ మొత్తం. మండలు ఇరిగినా అయిపోయి ఏళ్ళకేలే లేచి వచ్చినాయి మొత్తము.
అమ్మా. ఇప్పుడు
షెడ్డు
ఎంత ఖర్చు పెట్టేసినావు
అప్పుడు మూడు లక్షలు అయినాయి సార్ షెడ్డుకు.
షెడ్డుకు?
కానీ రూపాయి ఇవ్వలేరు, ఇస్తామన్నారు కానీ రూపాయి రాలేదు మాకు.
ఏది ఉపాధి హామీలో షెడ్ వేసినావు?
షెడ్ వేసినాము, రాలేదు పైసలు. వేసిపోయింది, అంతా పోయింది మొత్తం. కొంచెం ఏం కాకు మొత్తం అగో అవి అటు అగో ఆ చెట్టు మొత్తం ఏళ్ళకేలే లేచి వచ్చింది.
మొత్తం ఏళ్ళకి లేచి వచ్చినాయి.
ఇళ్ళకెళ్ళి వచ్చినాయి గిట్టు ఈ మధ్యలో నిలవడము.
మొత్తం ఏళ్ళకి ఏళ్ళ లేచి.
యాప చెట్లు ఇరిగిపోయి ఇంత దూరం మొత్తం పడ్డాయి. రేకులు అవి అన్నీ లేచిపోయినాయి మొత్తం. ఎక్కడ కూడా అవి కనిపించడం లేదు, ఎటు పోయినాయో కూడా తెలియదు. చెట్లు మొత్తం రంధ్రాలు పడి రేకులన్నీ పాడైపోయినాయి మొత్తం.
సరే.